అందరికీ హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు చూపించే వ్లాగ్ అయితే వినాయకుడి చవితి వచ్చేసింది కదా, పండగ అందరూ గ్రాండ్గా చేసుకున్నారు. అపార్ట్మెంట్లో కూడా బాగా గ్రాండ్గా చేసుకున్నాము. First day second day vlog అయితే పోస్ట్ చేశాను, అందరూ చూసే ఉంటారు. ఇదైతే థర్డ్ డే అండి. ఫస్ట్ రోజు సెకండ్ రోజు మార్నింగు అలాగే సాయంత్రం కూడా పీటల మీద చాలామంది జంటలు అయితే కూర్చున్నారు. మాస్టర్కి ఫీవర్ వచ్చిందని చెప్పా కదా, తలస్నానం చేసి పీటల మీద కూర్చోకూడదు కదా, తలస్నానం చేస్తే ఇంకా జ్వరం అనేది ఎక్కువ అవుతుందని మాస్టర్ అయితే పూజ మీద కూర్చోలేదండి. అందుకోసమే మేము జంట కూర్చోలేదు. ప్రతి సంవత్సరం అయితే ఒకరోజు కంపల్సరీగా పీటల మీద కూర్చునే వాళ్ళం. ఇంక ఈ సంవత్సరం కుదరలేదు కదా, అందుకోసం అనేసి మూడో రోజు ఉదయం అండి ఇది. మాస్టర్కి కొంచెం పర్లేదు, స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. మండే కదా, థర్డ్ డే అంటే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా అందరం లేడీస్ వరకే, మగవాళ్ళది పై పంచి ఉంటుంది కదా, అది వేసుకొని అచ్చం లేడీస్ అయినా కూర్చోవచ్చు అని చెప్పారు అయ్యగారు. అందుకోసమే నలుగురం లేడీస్ అయితే కూర్చున్నాము. ప్రసాదాలు అయితే చేసుకున్నామండి. పాలు పొంగళ్ళు, అలాగే పులిహోర, కాబూలీ శనగలు ఉంటాయి కదా వాటితో గుగ్గీలు, ఇంకొకటైతే పెసర గుగ్గీలు అలా ప్రిపేర్ చేసుకున్నాము. ఇంక ఇది లాస్ట్ రోజు కదా, అందరూ అపార్ట్మెంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, జెంట్స్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఎక్కువ రోజులు ఉంచినా కూడా మనం పూజకి ఇబ్బంది అనేసి ఎప్పుడు థర్డ్ డేనే నిమజ్జనం చేస్తామండి. ఇదైతే థర్డ్ డే మార్నింగు. ఈవినింగ్ అయితే ఇంకా నిమజ్జనం ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి అందుకోసం లేడీస్ వరకు ఉదయమే పీటల మీద కూర్చున్నాము. వ్లాగ్ అయితే పూర్తిగా చూడండి. లాస్ట్లో నిమజ్జనం ప్రోగ్రాం అయితే చాలా బాగుంది, అందరూ బాగా ఎంజాయ్ అయితే చేశారు. అందుకోసం అనేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. పద్మ, విజయలక్ష్మి, రాజీవ్ మేడం గారు, నేనైతే పీటల మీద కూర్చున్నాము. పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజ చేసిన తర్వాత అందరి గోత్రనామాలు, పేర్లు అన్నీ అయితే అయ్యగారు చదివారు. అపార్ట్మెంట్లో అందరూ ఇచ్చారు కదా చందా, ప్రతి ఒక్కళ్ళవి పేర్లు గోత్రనామాలు ప్రతిరోజు అయితే చదివారు. మన రాష్ట్రంలోనే కాదండి, దేశం మొత్తం మీద వినాయకుడు ఆలయాల్లో ఎక్కువ విలువైనది, ప్రసిద్ధిగాంచింది కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయం అండి. చిత్తూరు జిల్లాలో ఉండిద్ది, చాలామందికి తెలిసే ఉంటుంది. స్వయంభూ విగ్రహం అంటేనే ఎంతో మహిమ గల విగ్రహం కదండి. వెయ్యి సంవత్సరాల క్రిందటే ఒక బావిలో అయితే ఈ వినాయకుడు దర్శనం అయితే ఇచ్చారని మన పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారు. నేను ఫస్ట్ టైం చూడటం అండి. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో అయితే వెళ్ళాము. అందరం లేడీస్ మొత్తం ఒక చిన్న బస్సు పెట్టుకొని అయితే వెళ్ళాము. నేను ఫస్ట్ టైం చూశాను, చాలా బాగుంది టెంపుల్. లాస్ట్ ఇయర్ వెళ్ళామని చెప్పా కదా, ఫస్ట్ అయితే కాణిపాకం దర్శనం అయితే చేసుకున్నాము. మనం ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ వినాయకుడిని దర్శనం చేసుకోవాలి కదా. తర్వాత అయితే కంచి వెళ్ళాము, అరుణాచలం కూడా వెళ్ళి గిరి ప్రదక్షిణ అయితే చేసి వచ్చామండి.
ఈ కాణిపాక గుళ్ళో ప్రమాణాలు ఎంతో విలువైనవి అంటండి. మనం ఏ కోరికలు కోరుకున్నా కూడా కంపల్సరీగా నెరవేరిపోతాయంట. ఈ గణపతి మూర్తికి ఏటా భాద్రపద శుద్ధి చవితి రోజైతే ఇరవై రోజుల పాటు వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుపుతాయని చెప్పారు అక్కడ వాళ్ళు. రథోత్సవం, పూల పల్లకి సేవలు కాణిపాకంలో బాగా జరుగుతాయంట. ఈ కాణిపాకంలో అయితే శివుడు, పార్వతి, అలాగే నవగ్రహాలు, సత్యదేవుడికి, వరదరాజు స్వామికి కూడా పూజలు రోజు జరుగుతాయని చెప్పారు. అన్నీ చూసామండి. మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాము గణపతి ఎలా అవతరించారు అనేసి. కైలాసంలో పార్వతీదేవి శివయ్య వస్తున్నారని సంతోషంతో స్వాగతం పలికేందుకు స్నానాలు చేయటానికి వెళ్తుంటే అక్కడున్న నలుగు పిండితో ఒక బొమ్మలాగా చేస్తారండి పార్వతీదేవి. అది చూడటానికి బాలుళ్ళాగా కనిపించిద్ది. దానికి ప్రాణం పోస్తే చాలా బాగుంటుంది అనేసి, అంటే అంతకుముందు వాళ్ళ తండ్రి ఒక వరం ఇస్తారు, ఆ వరం ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చని ఆ వరంతో ఆ ప్రతిమకి ప్రాణప్రతిష్ఠ చేస్తారు పార్వతీదేవి. అలా గణపతి అవతరించారని పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మనం సినిమాల్లో కూడా చూస్తూనే ఉంటాము. అలా ప్రాణప్రతిష్ఠ చేసిన గణపతిని వాకిట్లో కాపలా ఉంచి పార్వతీదేవి అయితే లోపలికి వెళ్ళిపోయిద్ది. ఎవరు రానికుండా చూసుకోమని చెప్పేసి వెళ్ళిపోతే అప్పుడే పరమశివుడు అయితే లోపలికి వెళ్ళటానికి ప్రయత్నిస్తుంటే గణపతి ఆపుతాడు. తన ఇంటి లోపలికే తనని రానివ్వని గణపతిని చూసి శివుడికి చాలా కోపం వచ్చి తల అయితే తీసేస్తాడు. అది తెలిసిన పార్వతీదేవి చాలా బాధగా ఉండి పరమశివుణ్ణి మళ్ళా వరం కోరుకుంటారు ఆ బాలుడికి ప్రాణప్రతిష్ఠ చేయమని. గజరాజు తల తీసుకొచ్చి ఆ బాలుడికి అంటించి మనకి వినాయకుడి ప్రతిమలాగా చేస్తారు. అప్పటి నుంచి గణపతి అని మనం అందరం పిలుచుకొని పూజలు అయితే బాగా చేస్తున్నాము. నాకు తెలిసిన కథ అయితే చెప్పానండి. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. వినాయకుడిని చూసి చంద్రుడిని నవ్వినందుకు పార్వతీదేవి చంద్రుడిని శపించింది. ఆ కథ కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. పరమశివుడు చవితి రోజు వినాయకుడికి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, అలాగే అరటిపళ్ళు, పానకం మొదలైనవి మొత్తం సమర్పించితే చక్కగా భుజించి తల్లిదండ్రులకు కూడా నమస్కరించడానికి చాలా ఇబ్బంది పడిపోయాడంటండి వినాయకుడు. పొట్టంతా ఫుల్ అయిపోయింది. అందులో చాలా పెద్ద బాణ పొట్టలాగా తలకాయ కూడా లావుగా ఉంటుంది కదా, అందుకోసం అనేసి కాళ్ళకి మొక్కటానికి కూడా ఇబ్బంది పడిపోతుంటే పరమశివుడు తలపైన ఉన్న చంద్రుడు చూసి నవ్వాడంట. అప్పుడు పార్వతీదేవికి కోపం వచ్చి చంద్రుడిని అయితే శపించిందంట. ఆ చంద్రుడు వినాయకుడు పొట్ట చూసి నవ్వినందుకు పొట్టంతా పగిలిపోయి తను తిన్న ఉండ్రాళ్ళు కుడుములన్నీ బయటకు వచ్చినాయి అంటండి. అందుకోసం అనేసి పార్వతీదేవి అయితే చంద్రుడిని శపించిందంట. నిన్ను చూసిన వాళ్ళు ఎప్పుడైనా కూడా అంటే పౌర్ణమి రోజు చంద్రుడిని చూస్తే అపనిందల పాలవుతారని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఆ గణపతి అంటే తల్లిదండ్రులకి అంత ఇష్టం.
గణపతి పూజ ఎలా చేయాలో, అలాగే గణపతికి కథ ఉండిద్ది కదండి, వ్రతం చేసే కథ, అది కూడా చెప్పారు అయ్యగారు. పూజ అయితే బాగా చేపించారు. పీటల మీద కూర్చునే వాళ్ళకి ముందు రోజే చెప్పారు ఏమేం కావాలో అన్నీ అయితే తీసుకొచ్చుకున్నాము. అక్షింతలకి బియ్యం, పసుపు, కుంకుమ, అలాగే అగరవత్తులు, హారతి కర్పూరం, అరటిపళ్ళు, తమలపాకులు, కొబ్బరికాయలు, నూనె, ఒత్తులు అన్నీ తీసుకొచ్చుకున్నామండి. వినాయకుడికి ఉండ్రాళ్ళు, లడ్డూలు అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు కంపల్సరీగా ఉండ్రాళ్ళు అయితే మనం ఎన్ని రోజులు నిమజ్జనానికి ఇంట్లో ఉంచుకుంటామో, కొంతమంది మూడు రోజులు, ఐదు రోజులు, లేకపోతే పదకొండు రోజులు అలా ఉంచుకుంటారు కదా. మ్యాక్సిమం ఎక్కువ ఉండ్రాళ్ళు, కుడుములు కంపల్సరీగా చేసుకుంటారు. మిగతా అన్నీ వాళ్ళ స్తోమతను బట్టి నైవేద్యంగా సమర్పించుకుంటారు. అందరం కలిసి పీటల మీద కూర్చొని పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పత్రిక అయితే దేవుడి దగ్గర పెట్టాము. అలాగే నైవేద్యాలు అన్నీ సమర్పించాము. పెద్దవాళ్ళు అయితే ఆఫీసులకి వెళ్ళిపోయారు, చిన్నపిల్లలు స్కూల్స్కి వెళ్ళిపోయారు. అచ్చం లేడీసే ఉన్నాం. అందరు లేడీసు కిందకైతే దిగి ప్రసాదాలు అయితే తీసుకున్నారు. సాయంత్రం నిమజ్జనానికి పూలదండలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ముందు రోజే చూపించా కదా వీడియోలో మీకు, విజయవాడ నుంచి బంతిపూలు, అలాగే వినాయకుడికి వేయటానికి గులాబీ దండలు, చామంతులు, మర్మం అన్నీ చాలా తీసుకొచ్చారండి. పెద్ద పెద్ద దండలు అయితే ఫ్రిడ్జ్లు ఉన్నోళ్ళు ఇంట్లో పెట్టేశాము. పైన నారాయణమ్మ ఆంటీ ఉన్నారు, వాళ్ళది డబల్ డోర్ ఫ్రిడ్జ్ అండి. ఆ ఫ్రిడ్జ్లో పూల దండలు అయితే ఉంచాము. మనకి ఎందుకంటే బయట ఉంటే పాడైపోతాయి. ఇలా నందిగామలో తీసుకోవాలనుకున్నా కూడా చాలా కాస్టు. విజయవాడ నుంచే పూల దండలు కూడా తీసుకొచ్చారు. మీకు అంతకుముందు లాస్ట్ వీడియోలో కూడా చూపించా కదా, చాలా బంతిపూలు తెప్పించానని నేను కూడా. అట్లా అందరూ తీసుకొచ్చిన బంతిపూలు, చామంతులు అందరూ తీసుకొచ్చి కిందే పెట్టామండి. పెద్ద పెద్ద మాలలాగా ప్రిపేర్ చేస్తున్నాము. చాలాసేపు పట్టింది, గంట సేపు అందరం కూర్చొని నేనైతే చామంతి పూలు దండ కట్టాను. బంతిపూలు అయితే డెకరేషన్కి ఉంటుంది, ఎందుకంటే మనకి వినాయకుడికి బంతిపూలు మాల అయితే వేయకూడదు, అందుకోసం అనేసి డెకరేషన్కి ఉంటుందని దండల్లాగా గుచ్చారు. ఈ పూలు అయితే మనకి వినాయకుడి పైన చల్లటానికి దారిలో ఉంటుందని కొన్ని విడిపూలు కూడా తయారు చేశారు. ఇంకా మిగతా ఆంటీ వాళ్ళు అయితే పులిహోర కలపటానికి ప్రిపేర్ చేస్తున్నారు. సాయంత్రం నిమజ్జనం టయానికి వెళ్ళేటప్పుడు దారిలో అందరికీ ప్రసాదం ఇవ్వాలి కదా, అందుకోసం అనేసి చింతపండు గుజ్జు నానబెట్టారు. కొంతమంది చూశారు కదా ఇందాక ఆంటీ పచ్చిమిర్చి అవి కట్ చేస్తున్నారు. ఎవరు చేసే పని వాళ్ళైతే ప్రిపేర్ చేస్తున్నారు. సాయంత్రం కల్లా పూలదండలు అలాగే పులిహోర అన్నీ మనకి సిద్ధం చేసుకుంటే ఈవినింగ్ హడావుడిగా ఉండదు కాబట్టి మధ్యాహ్నం కూర్చొని పని అంతా కంప్లీట్ అయితే చేశాము. పులిహోర కూడా ఏం క్యాటరింగ్ అయితే ఇవ్వలేదండి, ఆంటీ వాళ్ళే చేశారు. సుజాత ఆంటీ బాగా ఫేమస్ ఇటువంటివి చేయటానికి. మీకు అంతకుముందు లాస్ట్ వీడియోలో చూపించాను, కారపూస పిండి వంటలు అన్నీ బాగా చేస్తారని. ఆ ఆంటీ అయితే పులిహోర కలపటానికి అక్కడ కూర్చున్నారండి. పచ్చిమిర్చి కట్ చేశారు, చింతపండు గుజ్జు కూడా ఉడుకుతుంది. ఈలోపు రైస్ కూడా ఉడికిద్దని రైస్ కూడా పెట్టారు. ఎందుకంటే రైస్ అంతా ఉడికి పూర్తిగా చల్లారిన తర్వాత పులిహోర కలపాలి, లేకపోతే మనకి అన్నం అంతా మెత్త మెత్తగా అయిపోతుంది అనేసి చాలా టైం పట్టిద్ది కదా, చాలా కేజీలు కలుపుతున్నారనేసి మధ్యాహ్నం నుంచే ప్రిపేర్ చేస్తున్నారు.
ఇంక వినాయకుడి బొమ్మ దగ్గర ఉన్న పత్రిక అలాగే మిగతా సామానాన్ని తీసి ఉంచమని చెప్పారు అయ్యగారు. వచ్చిన తర్వాత నేను పూజ అయితే చేస్తాను, దగ్గరున్న మొత్తం తీసేయమని చెప్పారు. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చారండి. ఫోర్ అయింది టైం. మాస్టర్ కూడా వచ్చారు. చూశారు కదా, అందరూ నిమజ్జనానికి చక్కగా రెడీ అయిపోయారు. హడావుడైతే మామూలుగా చేయలేదు. అందరూ బ్యాండ్స్ అయితే కట్టుకున్నారు. వినాయకుడి బొమ్మ ఉన్నాయి కూడా పెట్టుకున్నారు. మధ్యాహ్నమే పులిహోర కలిపేసి పూలదండలు అన్నీ ప్రిపేర్ చేసి ఉంచాం కదా. చిన్నపిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. అలాగే జెంట్స్ కూడా వచ్చేసారండి ఆఫీసుల నుంచి. సాయంత్రం నిమజ్జనం ఉందని చెప్పాం కదా, అందుకోసం అనేసి అందరూ చాలా ఎర్లీగానే వచ్చారు. సుజాత ఆంటీ పులిహోర మొత్తం క్యాన్లకైతే సర్దుతున్నారండి. మనం వెళ్ళే ఆటోలో పెడితే దారి పొడుగుతున్న జనం ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వటానికి మూడు క్యాన్లు అయితే సిద్ధం చేశారు. అలాగే ఒక వాటర్ టిన్ను కూడా ఆటోలో పెట్టించాము. సుజాత ఆంటీ పులిహోర చేశారండి. చాలా బాగా చేస్తారు. పులిహోర ఫేమస్ అనమాట. అందుకోసం అనేసి ఎప్పుడైనా ఎక్కువ కావాలంటే ఆంటీనే పిలుస్తారు. ఎవరైనా అపార్ట్మెంట్లో చేసుకోవాలనుకున్న చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా. ముందు రోజు మేము భోజనాలు పెట్టుకున్నామని చెప్పా కదా, అప్పుడు కూడా ఆంటీయే పులిహోర కలిపారు. అచ్చం మనకి గుళ్ళో ప్రసాదం పెడతారు కదా పులిహోర, సేమ్ అలానే చేస్తారు ఆంటీ. మిరియాల పొడి చల్లుతారు. అలాగే కొంచెం పులుపు అడ్జస్ట్ అవ్వడానికి టూ స్పూన్స్ వరకు పంచదార కూడా చల్లుతారండి. చాలామందికి ఈ చిట్కా తెలియదు కదా. ఎప్పుడైనా మీరు ఇంట్లో పులిహోర చేసుకున్నా కూడా మిరియాల పౌడర్ అలాగే ఒక స్పూన్ వరకు చక్కెర చల్లండి. బాగా పుల్లంగా లేకుండా పులుపు అనేది బాగా అడ్జస్ట్ అయిద్ది. లడ్డూ పాట అయితే స్టార్ట్ అయిపోయిందండి. స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టాము. తర్వాత చిన్న చిన్నగా వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు అలా పెరుక్కుంటా త్రీ థౌజండ్కి అయితే ఆగిపోయింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే రాజీ మేడం గారు అయితే మూడు వేలు ఒక్క వందకైతే ఫైనల్గా పాట అయితే ఆగిపోయిందండి. ఎవరి హడావుల్లో వాళ్ళు ఉన్నారండి. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
గంగూరి కోటేశ్వరరావు గారి తరపున రాజశ్రీ గారు, రాధాకృష్ణ గారు లడ్డూలు తీసుకుంటున్నారు. వారిని వారి కుటుంబాన్ని గణపతి దేవుడు ఎల్లవేళలా సుఖశాంతులతో చూడును గాక.
ఈ మూడు రోజులు ఎంతో ఘనంగా పూజలు అందుకున్న గణపతితో పాటు లడ్డు కూడా ఉంటుంది కదండి. ఆ లడ్డూ పాట అయితే గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే రాజీ మేడం గారు వాళ్ళు అయితే లడ్డూ పాట పాడుకున్నారు. మనం మండపంలో అఖండ దీపం పెడతాం కదా, అఖండ దీపం కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోమని చెప్పారు అయ్యగారు. ఎందుకంటే అలా బయట ఉంచేస్తే కొండెక్కిపోయిద్ది కదా, అందుకోసం అనేసి రాజీ మేడం గారు తీసుకొచ్చి వాళ్ళ పూజా మందిరంలో అయితే పెట్టుకున్నారు. ఫస్ట్ అయితే మండపం మీద ఉన్న పత్రిక మొత్తం తీసాము. మళ్ళీ అపార్ట్మెంట్లో కూడా చిన్న చిన్న బొమ్మలు చాలామంది పెట్టుకున్నారు కదా, కొంతమంది అయితే నిమజ్జనం చేసి వచ్చారు పల్లగిరి దగ్గర, కొంతమంది అయితే ఈ విగ్రహం దగ్గర తీసుకొచ్చి పెట్టారు. అవి కూడా మొత్తం పత్రిక కలిపి ఒక క్లాత్లో కట్టేశాము మనకి, ఎందుకంటే దారిలో పత్రిక అటు ఇటు పడిపోకుండా. చాలా అయింది పత్రిక, పైనుంచి వచ్చిన విగ్రహాలు చిన్న చిన్నవి అన్నీ చాలా జాగ్రత్తగా ఒక దాంట్లో అయితే మూట కట్టేశాము. తర్వాత లడ్డు పాట కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా విగ్రహానికి పూజలు అయితే చేస్తున్నారు. మళ్ళీ ఫ్రెష్గా తీసుకొచ్చిన గులాబీల దండలు కూడా వేశారు.
వెనక ఉన్న ఆంటీలు అడుగుతున్నారు ఎటు వెళ్దామని. పల్లగిరి అనుకున్నామండి, పల్లగిరి అని చెప్తున్నాను. తర్వాత నిమజ్జనానికి మాత్రం లాస్ట్లో కేసరే వెళ్ళాము. పల్లగిరి కాడ వెళ్ళాతి కావట్లేదని చెప్పారు, ఎందుకంటే మనం పైనుంచి విగ్రహాన్ని వేయకూడదు కదా, నీళ్ళల్లోకి అయితే దిగాది కావట్లేదంట. అందుకోసం అనేసి కేసరి అయితే వెళ్ళాము. తర్వాత
అది ఇదే
దేవుడికి హారతి ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి అలాగే దండలు కూడా అన్నీ వేసి వెహికల్ మీద అయితే ఎక్కించామండి వినాయకుడిని.
జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
ఇంటికాడ నుంచి అయితే బయలుదేరి మెయిన్ సెంటర్ గాంధీ సెంటర్ అని చూపించా కదా, గాంధీ సెంటర్లో ఊరేగింపు అంతా అయిపోయిన తర్వాత సీఎం రోడ్లో వచ్చేసి నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళాము.